మరి ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి ప్రాబ్లమ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మన ఛానల్ టెట్ మరియు DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలా చేయాలి? I mean చాలా వరకు క్వశ్చన్ ఈజీగానే ఉంటుంది, కొంచెం లాజికల్ గా ఉంటుంది అంతే. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనము లాజికల్ వేలో ఏ విధంగా సాల్వ్ చేయాలనేదే ఈ వీడియో యొక్క కంటెంట్. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనం కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, present question papers standards base చేసుకొని మనం ఎగ్జామ్స్ తయారు చేయడం అయితే జరిగింది. కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. నిన్న అనగా ఫిబ్రవరి నైన్త్ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఇన్ కేస్ వీడియో మీరు తర్వాత అబ్జర్వ్ చేస్తున్నా అప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ బ్యాచ్ అయితే ఉంటుంది. అప్పుడైనా నా నెంబర్ కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. మరి నిన్నటి బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు కూడా తీసుకుంటున్నాము. డైలీ మీకు ఫైవ్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. I mean నిన్న డే వన్ కు సంబంధించినటువంటి షెడ్యూల్ క్లాసెస్ ఇచ్చాము, ఈ రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేశాము. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, మీకు ప్రీవియస్ లింక్స్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. మరి ఫిఫ్టీ డేస్ సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత మీకు రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా క్విక్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. దాంతో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటాయి. ఇవి previous bits explanation. Previous bits explanation చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఈ రెండు ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ప్రీవియస్ బిట్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో, మన వీడియోస్ యొక్క క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఏంటో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. సో లాస్ట్ లో previous bits explanation most important. మరి లేట్ చేయకుండా కంటెంట్ వెళ్దాం. మరి ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి DSC పర్పస్ అని మెసేజ్ చేయగలరు. దయచేసి టైం పాస్ గా మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సీరియస్ గా జాయిన్ కావాలి అనుకుంటే ఇంకా ఆలస్యం చేయవద్దు. నా number eight three four one nine four nine two seven two, M V R Nandyala eight three four one nine four nine two seven two. ఇంకా ఆలస్యం చేయొద్దు, ఇప్పుడే DSC పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. మరి ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఒక క్రమ బహుభుజి యొక్క ప్రతి అంతర మరియు బాహ్య కోణాల యొక్క నిష్పత్తి ఫైవ్ is to two అయితే ఆ బహుభుజికి గల భుజాలు, ఆ బహుభుజికి గల భుజాలు లేదా ఆ బహుభుజి అని కూడా సింపుల్ గా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ప్రాబ్లం చెప్పుకునే ముందు ఇక్కడ ఈ కంటెంట్ యొక్క ఇన్నర్ మీనింగ్ ఏంటో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ రెండు కాన్సెప్ట్స్ ని బేస్ చేసుకొని ఇచ్చాడు. సో ఒకటి అంతర కోణాల పరంగా ఇచ్చాడు, రెండు బాహ్య కోణాల పరంగా ఇచ్చాడు. ఫస్ట్ బహుభుజి పరంగా మనం అబ్జర్వ్ చేస్తే క్రమ అంటే ఏంటో కూడా చెప్తా. ఫస్ట్ బహుభుజి, ఫస్ట్ ఈ ప్రాబ్లం యొక్క బేసిక్, ఎందుకంటే క్వశ్చన్ ఇలాగే ఇస్తాడని చెప్పనీకి లేదు కాబట్టి ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఫస్ట్ బహుభుజి పరంగా దీన్నే మనం ఇంగ్లీష్ లో పాలిగాన్ అంటాం. ఈ పాలిగాన్ బేస్ చేసుకొని అంతర కోణాల మొత్తం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అంటే N minus two into one eighty, one minus two into one eighty. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడుగుతారంటే ఒక ఒక షడ్భుజిలో ఒక షడ్భుజిలో అంతర్కోణాల మొత్తం ఎంత అంటాడు. Simple question. షడ్భుజి అంటే ఏంటి? ఆరు భుజాలు కాబట్టి n is equal to six substitute చేసామనుకోండి, షడ్భుజి యొక్క అంతర్కోణాల మొత్తం ఏంటో తెలుస్తుంది. లేదా ఒక అష్టభుజిలో అంతర్కోణాల మొత్తం ఎంత అంటాడు. సో అష్టభుజి అంటే ఏంటి? ఎనిమిది భుజాలు కాబట్టి ఎన్ is equal to మనం ఏం సబ్స్టిట్యూట్ చేయాలి? ఎయిట్ సబ్స్టిట్యూట్ చేస్తే సరిపోతుంది. ఇన్ కేసు బహుభుజి అని ఇవ్వకుండా క్రమ బహుభుజి అని ఇచ్చాడు అనుకోండి, క్రమ బహుభుజి అని ఇచ్చాడు అనుకోండి, ఇది మనము అంతర బేస్ చేసుకొని చెప్తున్నా. క్రమ బహుభుజి అని ఇచ్చాడు అనుకోండి, సింపుల్ ఫార్ములా ఏంటంటే N minus two into one eighty by N. అంటే క్రమ బహుభుజి అంటే అర్థం ఏంటి అంటే ఇచ్చినటువంటి బహుభుజి ఏదైనా కానివ్వండి, అది త్రిభుజం కానివ్వండి, చతుర్భుజం కానివ్వండి, బహుభుజి అంటేనే పాలిగాన్, అంటే it's a closed figure. అతి చిన్న బహుభుజి మనకి ఏమవుతుంది అంటే త్రిభుజం అవుతుంది. అతి చిన్న బహుభుజి మనకేమవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ త్రిభుజము, అంటే మూడు భుజాలతో ఏర్పడేది. నాలుగు భుజాలతో ఏర్పడేదాన్ని మనం ఏమంటాము? చతుర్భుజము అంటాం. ఐదు భుజాలతో ఏర్పడేదాన్ని ఏమంటాము? పంచభుజి అంటాం. ఆరు భుజాలతో షడ్భుజి, ఏడు భుజాలతో సప్తభుజి, ఎనిమిది భుజాలతో అష్టభుజి, తొమ్మిది భుజాలతో నవభుజి, పది భుజాలతో దశభుజి అంటాం. సో ఇంగ్లీష్లో కూడా మీకు తెలిసిందే, ట్రయాంగిల్, క్వాడ్రిలేటరల్, పెంటగాను, ఆక్టగాను, నానగాను, డెకాగాను, ఇవన్నీ మీకు ఇంగ్లీష్ పరంగా తెలిసినవే. సో ఇక్కడ మనకు అతి చిన్న బహుభుజి పాలిగాన్ మనకి ఏమవుతుంది అంటే స్మాలెస్ట్ పాలిగాన్ మనకి ఏమవుతుంది అంటే త్రిభుజం అవుతుంది. మరి త్రిభుజంలో మూడు కోణాల మొత్తం ఎంత? One eighty. త్రిభుజం అంటే మూడు భుజాలు కాబట్టి త్రీ సబ్స్టిట్యూట్ చేయండి. త్రీ మైనస్ టూ ఎంత? One. One into one eighty ఎంత? One eighty. త్రిభుజంలో మూడు కోణాల మొత్తం వన్ ఎయిటీ. ఇన్ కేస్ చతుర్భుజం తీసుకున్నాం అనుకోండి, చతుర్భుజంలో నాలుగు నాలుగు భుజాలు ఉంటాయి. అది త్రిభుజం చతురస్రం కావచ్చు, దీర్ఘ చతురస్రం కావచ్చు, రాంబస్ కావచ్చు, I mean సమచతుర్భుజం కావచ్చు, ట్రెపీజియం, సమలంబ చతుర్భుజం కావచ్చు, ప్యారలలాగ్రం, సమాంతర చతుర్భుజం కావచ్చు. ఏ చతుర్భుజం తీసుకున్నా నాలుగు భుజాలు ఉంటాయి కాబట్టి అంతర్కోణాల మొత్తం ఎంత? త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటాం. అంటే ఫోర్ కాబట్టి ఫోర్ మైనస్ టూ టూ అవుతుంది. టూ ఇంటూ వన్ ఎయిట్ ఎంత? త్రీ సిక్స్టీ సరిపోయింది. అది బహుభుజి పరంగా. క్రమాన్ని ఇస్తే అర్థం ఏంటి అంటే మీరు ఏ బహుభుజి తీసుకున్నా ఆ బహుభుజిలో భుజాల సంఖ్య భుజాలన్నీ సమానంగా ఉంటే, త్రిభుజం తీసుకున్నాం అనుకోండి, ఇది త్రిభుజం, భుజాలన్నీ సమానంగా ఉన్నాయనుకోండి, భుజాలన్నీ సమానంగా ఉన్నాయనుకోండి సమబాహు త్రిభుజం అంటాం కదా. ఇలా భుజాలన్నీ సమానంగా ఉంటే దాన్ని మనం ఏమంటాము అంటే క్రమ బహుభుజి అంటాం. ఇప్పుడు మనకు త్రిభుజంలో మూడు కోణాల మొత్తం ఎంత? వన్ ఎయిటీ అంటున్నాం. అప్పుడు ప్రతి కోణం ఎంత ఉంటుంది? మూడు భుజాలు కాబట్టి బై త్రీ చేసామనుకోండి, ప్రతి కోణం ఎంత అంటే సిక్స్టీ డిగ్రీస్. మనందరికీ తెలిసిందే.
అదే త్రిభుజం పరంగా సమబాహు త్రిభుజం అంటాం. చతుర్భుజం పరంగా తీసుకున్నాం అనుకోండి చతురస్రం అంటాం, అవునా? చతురస్రము ఎందుకంటే చతురస్రంలో నాలుగు భుజాలు సమానం కాబట్టి నాలుగు కోణాలు కూడా సమానం. అంటే త్రీ సిక్స్టీ బై ఫోర్ చేసామనుకోండి ప్రతి కోణం విలువ ఎంత? తొంభై డిగ్రీలు. అంటే బై బై భుజాల సంఖ్య చేస్తే సరిపోతుంది, క్రమ బహుభుజి యొక్క ప్రతి కోణం విలువ మనకెంతనో తెలిసిపోతుంది. ఇది అంటే ఇక్కడ దీన్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే, ఒక క్రమ షడ్భుజిలో ఒక క్రమ షడ్భుజిలో ప్రతి కోణం విలువ అంటాడు. క్రమ షడ్భుజిలో అంటే షడ్భుజి అంటే ఏంటి? ఆరు భుజాలు. అంటే ఎన్ is equal to ఆరు సబ్స్టిట్యూట్ చేసామనుకోండి అంతర్కోణాల మొత్తం ఎంతనో తెలుస్తుంది. బై సిక్స్ చేసామనుకోండి ప్రతి కోణం విలువ ఎంతనో తెలుస్తుంది. లేదా ఒక క్రమ నవభుజిలో ఒక క్రమ నవభుజిలో ప్రతి కోణం విలువ ఎంత అంటాడు. నవభుజి అంటే ఏంటి? తొమ్మిది భుజాలు కాబట్టి N is equal to nine substitute చేసామనుకోండి నవభుజిలోని అంతర్కోణాల మొత్తం ఎంతనో తెలుస్తుంది. బై నైన్ చేసామనుకోండి ప్రతి కోణం విలువ ఎంతనో తెలుస్తుంది. ఇదే క్వశ్చన్ రివర్స్ లో అడగచ్చు. ఏమని? ఒక బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తం ఇచ్చేసి అంతర్కోణాల మొత్తం ఇచ్చేసి అది ఏ బహుభుజి అంటాడు, లేదా భుజాల సంఖ్య ఎంత అంటాడు. అంతర్కోణాల మొత్తం ఇచ్చేసినప్పుడు is equal to అంతర్కోణాల మొత్తానికి సమానం చేసి ఎన్ వాల్యూ క్యాలిక్యులేట్ చేస్తే సరిపోతుంది. N is equal to five వచ్చింది అనుకోండి పంచభుజి, N is equal to eight వచ్చింది అనుకోండి అష్టభుజి. ఆ విధంగా క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఇది బహుభుజి అంతర్కోణాల పరంగా. నెక్స్ట్ బాహ్య కోణాల పరంగా తీసుకున్నాము అనుకోండి, బాహ్య కోణాల పరంగా తీసుకుంటే ఏ బహుభుజి తీసుకున్నా కానీ, ఏ బహుభుజి అది త్రిభుజం కావచ్చు, చతుర్భుజం కావచ్చు, పంచభుజి కావచ్చు, షడ్భుజి కావచ్చు, అష్టభుజి కావచ్చు, ఏ బహుభుజి తీసుకున్నా కానివ్వండి బాహ్య కోణాల మొత్తం ఎంత అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్. గుర్తుపెట్టుకోండి. అంతర్కోణాల మొత్తానికి అయితే ఫార్ములా ఏంటి? N minus two into one eighty. అదే క్రమ అంతర్కోణాల మొత్తం అంటే ఏంటి? అంతర్కోణాల మొత్తం కనుక్కొని బై భుజాల సంఖ్య ఎన్ చేస్తే సరిపోతుంది, ప్రతి కోణం విలువ ఎంతనో తెలిసిపోతుంది. అదే బాహ్య కోణాల పరంగా అబ్జర్వ్ చేస్తే నువ్వు ఏ బహుభుజి తీసుకో, త్రిభుజము, త్రిభుజంలో అన్ని బాహ్య కోణాల మొత్తం ఎంత? Three sixty. చతుర్భుజం తీసుకున్నాం అనుకో, చతుర్భుజంలోని బాహ్య కోణాల మొత్తం ఎంత? Three sixty. In case ఆరు భుజాలు ఉండేది, ఆరు భుజాలు అంటే షడ్భుజి, షడ్భుజి యొక్క బాహ్య కోణాల మొత్తం ఎంత అంటే three sixty. That is unique formula. Next అప్పుడు క్రమ బహుభుజి పరంగా తీసుకున్నాం అనుకోండి, క్రమ అంటే మనం ఏం చేయాలి? బై ఎన్ చేస్తే సరిపోతుంది, బై ఎన్ చేస్తే సరిపోతుంది. ఇది అంతర్కోణాల పరంగా అంతర్కోణాల పరంగా మొత్తం కోణం కనుక్కోవడము, ప్రతి కోణం కనుక్కోవడము. బాహ్య కోణాల పరంగా మొత్తం ఎంత? త్రీ సిక్స్టీ, ఒక్కొక్క కోణం కావాలంటే బై ఎన్ చేస్తే సరిపోతుంది. ఇది అంతర్కోణాల పరంగా బాహ్య కోణాల పరంగా బహుభుజి యొక్క ప్రిన్సిపల్.
ఇక్కడ మీకు చాలా వరకు చెప్పాను, బహుభుజులు అంటే త్రిభుజము, త్రిభుజంలో ఉండే సౌష్టవ రేఖలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. త్రిభుజానికి సౌష్టవ రేఖలు సున్నా, సమబాహు త్రిభుజానికి సౌష్టవ రేఖలు, సమబాహు త్రిభుజము అంటే మూడు వచ్చేస్తాయి, సమద్విబాహు త్రిభుజానికి సౌష్టవ రేఖలు రెండు వస్తాయి, విషమబాహు త్రిభుజము అంటే త్రిభుజం సింప్లీ జీరో. ఓకేనా? అలా మనకు లంబకోణ త్రిభుజము, సమద్విబాహు లంబకోణ త్రిభుజము, ఇలా ప్రతి దానికి చతురస్రము, చతురస్రానికి నాలుగు, దీర్ఘ చతురస్రానికి నాలుగు, దీర్ఘ చతురస్రానికి రెండు, దీర్ఘ చతురస్రానికి రెండు, రాంబస్కి ఎన్ని? రాంబస్కి రెండు. నెక్స్ట్ మనం ఇంకా ట్రెపిజియం పరంగా తీసుకుంటే నార్మల్ ట్రెపిజియంకి అయితే ఒకటి, సమద్విబాహు సమలంబ చతుర్భుజము ఐసోలేస్ ట్రెపిజియం అయితే ఒకటి. అట్లా మనము ఆ సౌష్టవ రేఖలు కూడా చాలా ఇంపార్టెంట్. వృత్తానికైతే అనంతము, అర్ధవృత్తానికైతే ఒకటి. ఇలా సౌష్టవ రేఖల పరంగా కూడా మీరు క్లియర్ గా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఇంకా అర్థమైంటుంది మీకు అంతర కోణాలు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి బాహ్య కోణాల పరంగా. అంతర కోణాలు బాహ్య కోణాల నిష్పత్తి ఎంత ఇచ్చాడు? ఫైవ్ is to two ఇచ్చాడు. అంతర కోణాల మొత్తము క్రమాన్ని ఇచ్చాడు కాబట్టి క్రమపరంగా తీసుకోండి. క్రమపరంగా ఫార్ములా ఏంటి? N minus two into one eighty by N. క్రమ అంతర కోణాల మొత్తము is to క్రమ బాహ్య కోణాల మొత్తం ఎంత? Three sixty by N. That is equal ఎంత ఇచ్చాడు? Five is to two. Five is to two. దీన్ని బేస్ చేసుకుని ఏం కనుక్కోవాలి? ఎన్ కనుక్కోవాలి. ఆ ఎన్ మనకి ఏమవుతుంది? భుజాల సంఖ్య. సింపుల్ క్వశ్చన్, బట్ మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అనమాట. N N cancel, here one eighty one జా వన్ ఎయిటీ టూ జా. అప్పుడు N by two ratio is nothing but fraction ఫామే కదా. అంటే టూ is to three అంటే మనము ఎలా రాసుకోవచ్చు అంటే టూ బై త్రీ రాసుకోవచ్చు. ప్రతి నిష్పత్తిని భిన్నం రూపంలో వ్యక్తపరచవచ్చు. అప్పుడు N minus two into one, N minus two is to two అంటే ఏంటి? By two. That is equal ఎంత? Five is to two is nothing but five by two. Five by two. Simplify చేయండి. ఇంకా ఈ టూ ఈ two cancel. N minus two is equal to five. N minus two is equal to five. అప్పుడు ఈ మైనస్ టూ సైడ్ వస్తే ఏమవుతుంది? ప్లస్ టూ అవుతుంది. కాబట్టి ఎన్ is equal to ఎంత? సెవెన్. సెవెన్ అంటే ఏంటి? సెవెన్ అంటే ఏంటి? సప్తభుజి. ఓకే, ఇక్కడ మనకు భుజాల సంఖ్య అడిగాడు కాబట్టి సెవెన్. ఆ బహుభుజి ఎంత అడిగాడు అనుకోండి, సెవెన్ అంటే సప్తభుజి, సిక్స్ అంటే షడ్భుజి, ఎయిట్ అంటే అష్టభుజి. అలా కూడా ఆప్షన్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. క్వశ్చన్ ఈజీ, బట్ ఆ కంటెంట్ మనకి ఎప్పుడైతే తెలిసినప్పుడు ఆ కంటెంట్ బేస్ చేసుకుని క్వశ్చన్ మనము కన్వర్ట్ చేసుకుని ఆన్సర్స్ రాబట్టాలి. అంటే ఈ క్వశ్చన్ లోనే మీకు చాలా ఇన్నర్ మీనింగ్ ఉంది. అవన్నీ ఎలా ఇచ్చినా ఆన్సర్ చెప్పే ఆన్సర్ చేసే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇది మనకు ప్రీవియస్ బిట్ ఎక్స్ప్లెనేషన్ పరంగా అడుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏబిసిడి ఒక చతుర్భుజము, అది ఏ చతుర్భుజమో తెలియదు. B D is equal to fifteen centimetres. A మరియు సిల నుండి బీడీకి గీసిన లంబాల పొడవులు వరుసగా రెండు సెంటీమీటర్లు మరియు మూడు సెంటీమీటర్లు అయిన ఏబిసిడి వైశాల్యం ఎంత?
ఇక్కడ ఏబిసిడి అంటే ఏంటో తెలియదు, అది ఏ వైశాల్యమో తెలియదు. I mean A B C D ఒక చతుర్భుజం అని ఇచ్చాడు, అది చతురస్రమో తెలియదు, దీర్ఘ చతురస్రమో తెలియదు, సమలంబ చతుర్భుజం అంటే ట్రెపిజియమో తెలియదు, సమచతుర్భుజము అంటే రాంబసో తెలియదు, సమాంతర చతుర్భుజము ప్యారలాగ్రమో తెలియదు, ఏదో తెలియదు. బట్ ఇక్కడ కంటెంట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఏ మరియు సిలు ఏ మరియు సిల నుండి బీడీకి గీసిన లంబాల పొడవులు అని ఇచ్చాడు. బీడీకి గీసిన లంబాల పొడవులు అంటే బీడీ నుంచి రెండు లంబాలు రావాలి. సమాంతరాలు లంబాలు అంటే తెలుసు కదా, సమాంతరము అంటే ఇలా, ఈ రెండు సమాంతరంగా ఉన్నాయి అంటాం. Here L is parallel to M అంటాం. అదే ఇలా ఉన్నాయి అనుకోండి, here L is perpendicular to M అంటాం. అంటే ఈ రెండు ఎలా ఉన్నాయంటే లంబంగా ఉన్నాయి. అంటే లంబంగా అంటే ఇలా ఏర్పడాలి. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, బీడీకి లంబాలు ఇక్కడ బి ఇక్కడ డి తీసుకున్నాము అనుకోండి. ఇప్పుడు లంబాలు డ్రా చేయొచ్చా? ఇట్లా డ్రా చేయొచ్చు. అంటే ఇక్కడ ఒకటి ఇలా వచ్చినప్పుడు ఇది మనకి ఏమవుతుంది అంటే లంబం అవుతుంది దీనికి. నెక్స్ట్ ఇటు కూడా మనకి ఇది ఏమవుతుంది అంటే లంబం అవుతుంది. అంటే మనము ఈ విధంగా బీడీ అనేది మనము తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఏబిసిడి అంటే బీడీ ఇలా తీసుకున్నాం అనుకోండి, బీడీ ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇది బి ఇది డి తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ ఏ పరంగా తీసుకుంటే ఏ మరియు సిల నుండి బీడీకి గీసిన, ఏ మరియు సిల అంటే ఏ నుంచి లంబంగా మనము బీడీకి ఎట్లా గీస్తాము, ఇది బీడీ, దీనికి లంబంగా ఇటు గీసుకోవాలా, సరిగా రాదు. అప్పుడు మనకు చతుర్భుజం అనేది ఏర్పడదు. కాబట్టి మనం డయాగ్రామ్ ఎలా డ్రా చేసుకోవాలనేది ఇంపార్టెంట్. ఒక్కసారి చూడండి, అబ్జర్వ్ చేస్తే డయాగ్రామ్ వచ్చేసింది ఇంకా మీకు క్లారిటీగా. ఒక్కసారి ఇమాజిన్ చేయండి. ఇప్పుడు నేను ఇదేమనుకుంటున్నా అంటే బీడీ అనుకుంటున్నా. బీడీ ఏ బి, ఇది సి, ఇది డి, ఇది ఏ, ఏ బి సి డి. ఇప్పుడు బీడీ ఎంత ఇచ్చాడు? బీడీ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్. లంబంగా ఇచ్చాడు కదా, లంబంగా ఇచ్చాడు కాబట్టి ఇది లంబంగా అంటే నైంటీ డిగ్రీస్. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అని ఇచ్చాడు మనకి? ఫిఫ్టీన్ సెంటీమీటర్స్. అంటే ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే ఫిఫ్టీన్ సెంటీమీటర్స్. అంటే ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఏ మరియు సిల నుండి బీడీకి గీసిన, ఏ నుంచి బీడీకి లంబంగా గీసాము, అదే విధంగా సి నుంచి బీడీకి లంబంగా గీసాను. అంటే ఇది వాటి యొక్క పొడవులు ఎంత ఇచ్చాడంటే రెండు సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు. అంటే ఒకటి రెండు సెంటీమీటర్లు అని ఇచ్చాడు, ఇంకోటి ఏంటి మూడు సెంటీమీటర్లు అని ఇచ్చాడు. అయితే ఏబిసిడి వైశాల్యం ఎంత? మనకు క్లియర్ గా డయాగ్రామ్ కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది డయాగ్రామ్ అనేది? ట్రెపీజియాన్ని బేస్ చేసుకొని ఉంది. ట్రెపీజియము అంటే సమలంబ చతుర్భుజము.
సమలంబ చతుర్భుజము. ఇంగ్లీష్ లో మనం దీన్ని ఏమనాలి? ట్రెపీజియం అంటాడు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ట్రెపీజియం అని అడగచ్చు, లేదా సమలంబ చతుర్భుజం అని కూడా అడగచ్చు. మరి ట్రెపీజియం యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటి? Half of H of A plus B. అంటే ఏ ప్లస్ బి అంటే ఏవైతే సమాంతరంగా ఉన్నాయో వాటిని మనం ఏబి అనుకుంటున్నాం. అంటే ఒక జత సమాంతరాలు అన్నమాట. ట్రెపీజియంలో ఒక జత సమాంతరాలు. అదే ప్యారలాగ్రామ్ తీసుకున్నాం అనుకోండి, ఓకేనా, సమాంతర చతుర్భుజం తీసుకున్నాం అనుకోండి, రెండు జతల సమాంతరాలు ఉంటాయి. సో ఇక్కడ మనకు ఒక జత మాత్రమే సమాంతరాలు. ఆ సమాంతరంగా ఉండేటువంటి కొలతను నేను ఏ బి అనుకుంటున్నా. వీటి మధ్య లంబంగా ఉంది కదా, దాన్ని నేనేమనుకుంటున్నా అంటే హైట్ హెచ్ అనుకుంటున్నా. అప్పుడు ఈ ట్రెపీజియం యొక్క వైశాల్యం ఫార్ములా ఏమవుతుంది అంటే one by two of H of A plus B. ఇక్కడ హెచ్ ఏంటి అంటే సమాంతరంగా ఉండేటువంటి వాటి మధ్య దూరము. ఓకేనా, సమాంతరంగా ఉండేటువంటి పొడవుల మధ్య దూరమే మనకి ఏమవుతుంది అంటే హెచ్ ఎత్తు అవుతుంది. సింప్లిఫై చేసామనుకోండి, వన్ బై టూ హెచ్ ఎంత fifteen, A plus B two plus three ఎంత ఫైవ్, ఫిఫ్టీన్ ఫైవ్ జా సెవెంటీ ఫైవ్, సెవెంటీ ఫైవ్ లో సగం ఎంత thirty seven point five units centimetres. కాబట్టి వైశాల్యము అంటే మనకి ఏమొస్తుందంటే centimetre square, that is thirty seven point five చదరపు సెంటీమీటర్లు లేదా సెంటీమీటర్ స్క్వేర్. బట్ ఇక్కడ ట్రెపీజియం గురించి మీకు కొన్ని పాయింట్స్ తెలియాలి. సో ట్రెపీజియం వేరు, సమద్విబాహు ట్రెపీజియం వేరు. అంటే ట్రెపీజియము అంటే మనకు సమలంబ చతుర్భుజము అంటున్నాం కదా, సమలంబ చతుర్భుజం వేరు, సమద్విబాహు సమలంబ చతుర్భుజం వేరు, సమలంబ చతుర్భుజం వేరు. వీటి బేస్ చేసుకుని ఒక్కసారి మనం బిట్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్. సమలంబ చతుర్భుజం అని అడిగాడు అనుకోండి, సౌష్టవ రేఖలు మనం ఎన్ని డ్రా చేయొచ్చు అంటే జీరో. చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. అంటే ట్రెపీజియానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటాడు. ట్రెపీజియం అంటే సింప్లీ సమలంబ చతుర్భుజానికి ఎన్ని సౌష్టవ రేఖలు గీయగలము అంటే జీరో. ఇదే క్వశ్చన్ కొంచెం కొంచెం మార్చి ఇచ్చాడు అనుకోండి, మార్చి అంటే సమద్విబాహు సమలంబ చతుర్భుజానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, సౌష్టవ రేఖల పరంగా కావచ్చు, సౌష్టవ పరిమాణాన్ని భ్రమణ కోణం పరంగా కావచ్చు, సౌష్టవ పరిమాణాన్ని బేస్ చేసుకుని కావచ్చు, కంపల్సరీ బిట్టిస్తున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ బిట్టిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఇన్నర్ మీనింగ్ ఇక్కడే చెప్పేస్తున్నా. సమలంబ చతుర్భుజము అంటే జీరో, సమద్విబాహు సమలంబ చతుర్భుజము అంటేనేమో మనకు సౌష్టవ రేఖలు ఎన్ని వస్తాయి అంటే వన్ వచ్చేస్తాయి. అసలు రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఈ రెండు ప్యారలల్ గా ఉండి ఈ రెండు అసమానంగా ఉన్నాయనుకోండి, అంటే ఏసి ఏసి బీడీలు సమానంగా లేకుంటే అది నార్మల్ ట్రెపీజియం.
అదే ఈ రెండు సమానంగా ఉన్నాయి అనుకోండి, ఇలా ఈ రెండు సమానంగా ఉన్నాయి అనుకోండి, అదే మనకి ఏమవుతుంది అంటే సమద్విబాహు సమలంబ చతుర్భుజము. అంటే సమద్విబాహు సమలంబ చతుర్భుజము అంటే ఒకటి ప్యారలల్ సైడ్స్, ఓకేనా, ఒక జత ప్యారలల్, ప్యారలల్ గా సమాంతరంగా లేనటువంటి కొలతలు ఉంటాయి చూడండి, సమాంతరం, ఈ రెండు సమాంతరము, ఈ సమాంతరంగా లేని కొలతలు ఉంటాయి చూడండి, ఈ రెండు సమానంగా ఉంటే దాన్ని మనం ఏమంటాము అంటే సమద్విబాహు సమలంబ చతుర్భుజం అంటాం. మరి దీనికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటే ఒకటి. ఇలా డ్రా చేయొచ్చు, రెండు ఫోల్డ్ చేస్తే సేమ్ వచ్చేస్తాయి. అంటే సౌష్టవ రేఖలు ఎన్ని డ్రా చేయొచ్చు అంటే ఒకటి డ్రా చేయొచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. నార్మల్ ట్రెపీజియం తీసుకున్నాం అనుకోండి, కర్ణాలు వేరువేరుగా ఉంటాయి. బట్ ఇక్కడ సమద్విబాహు సమలంబ చతుర్భుజం తీసుకున్నాం అనుకోండి, కర్ణాలు సమానంగా ఉంటాయి. ఎందుకంటే ఈ క్రింది వానిలో అసత్య ప్రవచనాన్ని గుర్తించండి అంటాడు, లేదా సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అడుగుతాడు. కాబట్టి సమలంబ సమలంబ సమద్విబాహు సమలంబ చతుర్భుజం తీసుకుంటే కర్ణాల పొడవులు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి. ఇక్కడ మనము ఇంకొక ఇన్నర్ మీనింగ్ చెప్పొచ్చు. సమలంబ చతుర్భుజాన్ని బేస్ చేసుకొని కోణాల పరంగా మనం అబ్జర్వ్ చేస్తే, కోణాల పరంగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు సమాంతరంగా లేనటువంటి చూడండి, ఈ రెండు కోణాలు మనకేమవుతాయి అంటే ఈ రెండు కోణాలు మనకేమవుతాయి అంటే సంపూరకాలు. Angle A plus angle C is equal to ఎంత? One eighty. అదే విధంగా angle B plus angle D is equal to ఏమవుతుంది అంటే వన్ ఎయిటీ. అంటే ఒకే వైపు అదేదైనా కావచ్చు, అంటే సమాంతరంగా లేనటువంటి ఈ సైడ్ ఈ సైడ్ అంటే angle A plus angle C is equal to one eighty. ఈ సైడ్ ఒకే సైడ్ ఒకే వైపు అనమాట. Angle B plus angle D is equal ఏమవుతుందంటే వన్ ఎయిటీ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడుగుతారంటే ఎలా అడుగుతారంటే ఏబిసిడి ఒక ట్రెపీజియం, సింపుల్ గా ఏబిసిడి ఒక ట్రెపీజియం ఇలా. ఇంకా ఏబిసిడి ట్రెపీజియం అంటే మనం డైరెక్ట్ రాసుకోవడమే ఇట్లా ఏ బిసిడి ఒక ట్రెపీజియం, లేదా డయాగ్రామ్ కూడా ఇచ్చేస్తాడు. ఏబిసిడి ఒక trapezium, angle D is equal to angle D is equal to fifty five degrees అయితే angle D is equal to fifty five degrees అయితే యాంగిల్ ఏ ఎంత అంటాడు. Okay, angle D is equal to fifty five degrees అయితే యాంగిల్ ఏ ఎంత. మరి ఈ రెండు కోణాలు మొత్తం ఎంత ఉండాలి? వన్ ఎయిటీ డిగ్రీస్ ఉండాలని ఇప్పుడే చెప్పాను. అప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంటే ఇప్పుడు ఇది ఆటోమేటిక్ ఎంత అవుతుంది అంటే వన్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్. మరి రెండు కోణాలు మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంటే వాటినే మనం ఏమంటాము అంటే సంపూరకాలు. సంపూరకాలు దీన్ని మనము సప్లిమెంటరీ యాంగిల్స్ అంటాం. ఓకేనా? సంపూరకాలు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. పూరక కోణాలు అంటే రెండు కోణాల మొత్తం నైంటీ డిగ్రీస్ ఉండాలి. సంపూరకాలు అంటే రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. అదే సంయుగ్మ కోణము అంటే రెండు కోణాల మొత్తం ఎంత ఉండాలి? త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉండాలి. ఆ కంటెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అంటే ఇక్కడ ట్రెపీజియంలో ఒకే వైపు, మళ్ళీ ఈ రెండు తీసుకోకూడదు, ఈ రెండు కోణాలు మొత్తం వన్ ఎయిటీ కాదు, మళ్ళీ చెప్తున్నా, ఒకే వైపు ఏ సి అదే విధంగా బి డి ఈ కోణాలు మొత్తం ఎంత ఉంటుంది అంటే వన్ ఎయిటీ డిగ్రీస్. ఇది సమలంబ పరంగా.
అదే సమద్విబాహు పరంగా తీసుకున్నాము అనుకోండి, హైలైట్ చేసుకోవాలి, బిట్ చాలా వరకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సమద్విబాహు సమలంబ చతుర్భుజం తీసుకుంటే తీసుకుంటే బేస్ కోణాలు ఏవైతే ఉంటాయో అవి సమానంగా ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. బేస్ కోణాలు అంటే ఈ రెండు, angle C angle D, angle C angle D, ఈ రెండు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫిఫ్టీ డిగ్రీస్ అనుకోండి, ఇది కూడా ఆటోమేటిక్ ఎంత ఉంటుంది? ఫిఫ్టీ డిగ్రీస్ ఉంటుంది. రెండు కోణాలు సమానంగా ఉండాలి కాబట్టి ఇది ఫిఫ్టీ అయితే ఈ రెండు ఏమని చెప్పాను? సంపూరకాలు చెప్పాను కాబట్టి ఇది ఎంత ఉంటుంది? వన్ థర్టీ ఉంటుంది. అప్పుడు ఇది కూడా ఏమవుతుంది? వన్ థర్టీ అవుతుంది. ఎంత అవుతుంది? వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు కర్ణాల పరంగా అబ్జర్వ్ చేస్తే కర్ణాల కోణాలు కూడా సంపూరకాలు. ఇప్పుడు ఈ దీనికి దీనికి మనకు కర్ణాల కోణాలు కూడా కర్ణాల కోణాలు కూడా మనకి ఏమవుతాయి? సంపూరకాలు. అంటే angle C plus angle B is equal to one eighty, angle C plus angle B is equal to one eighty, angle A plus angle D is equal to కూడా ఏమవుతుంది? One eighty. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడుగుతారంటే ఒక సమద్విబాహు సమలంబ చతుర్భుజంలో, ఇదే సమద్విబాహు సమలంబ చతుర్భుజంలో angle D is equal to fifty five degrees అయితే యాంగిల్ సి ఎంత అంటాడు. Angle D is equal to fifty five అయితే ఆటోమేటిక్ గా యాంగిల్ సి కూడా మనకి ఏమవుతుంది? ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. ఎందుకు అంటే సమద్విబాహు సమలంబ చతుర్భుజంలో బేస్ అంటే భూమి యొక్క కర్ణాలు ఎలా ఉంటా భూమి యొక్క కోణాలు ఎలా ఉంటాయి అంటే సమానంగా ఉంటాయి. ఇది వీటి యొక్క ఇన్నర్ మీనింగ్. చూడండి, సమలంబ పరంగా కోణాలు హైలైట్ చేసుకోండి, సమద్విబాహు సమలంబ పరంగా కోణాలు హైలైట్ చేసుకోండి. దేనికైనా కానీ వైశాల్యం ఫార్ములా సేమ్, వైశాల్యం ఫార్ములా సేమ్. ఇన్ కేసు చుట్టుకొలత ఎంత అని అడిగాడు అనుకోండి, చుట్టుకొలత ఎంత అంటే చుట్టు కొలవాలి, ఏ బి సి డి నాలుగు కొలవాలి, అంటే అసమానంగా ఉండేవాడు. సమద్విబాహు సమలంబ చతుర్భుజం అయితే ఈ రెండు సమానంగా ఉంటాయి కాబట్టి ఇది సి ఇది సి అనుకుంటే A plus B plus two C అవుతుంది. అది మనకు చతు చుట్టుకొలత అంటే మొత్తం భుజాలు ఏం చేయాలి? యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మీరు ఆ కంటెంటే కాదు, ఆ ప్రాబ్లమే కాదు, దానికి డీటెయిల్ యొక్క ప్రాబ్లం ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్పినప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక పది పాయింట్స్ కూడా మీకు ఎక్స్ట్రాగా అయితే కవర్ చేసుకోవచ్చు. అదే ప్రీవియస్ బిట్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్. మన గ్రూప్లో చేరారనుకోండి, పేమెంట్ గ్రూప్లో ఫస్ట్ మామూలుగా వెళ్ళిపోతాము. ఇంకా ఎగ్జామ్ టైంలో ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అప్పుడు ఇలా మీరు ఒక్కసారి వీడియో విన్నారనుకోండి, సో ఆ కంటెంట్కి రిలేటెడ్గా ప్రతి ప్రాబ్లం వచ్చేస్తుంది కాబట్టి బిట్ ఎలా ఇచ్చినా మీరే ఆన్సర్ చేయొచ్చు. సో ఇది మన కంటెంట్. సో ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ కావాలంటే ఫస్ట్ చెప్పాను కదా, eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి DSC పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫస్ట్ ఫిఫ్టీ డేస్ మాత్రము ఫస్ట్ ఫిఫ్టీ డేస్ మాత్రము మీకు క్లియర్గా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా వస్తాయి. తర్వాత ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది.